simharasi వారికి మే నెలలో ఉద్యోగస్తులకి కెరీర్ పరంగా మంచి సమయము. మీ పనులన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. మీ పై అధికారుల నుండి కూడా ప్రశంసలు అయితే ఉంటాయి. ఉద్యోగం లేదా పదోన్నతి కోసం ప్రయత్నిస్తున్న వారు లేదా బదిలీ కొరకు ప్రయత్నిస్తున్న వారు ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. మీ కార్యాలయంలో ఒక మహిళ నుండి మీకు ఊహించని మద్దతు అయితే లభిస్తుంది. ఈ నెలలో సుదీర్ఘ ప్రయాణం కూడా ఉంటుంది. నెల అంతా కూడా శని మరియు శుక్రుని గోచారం 8వ ఇంట్లో ఉండటం వలన వృత్తిపరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ఏదో తెలియని భయం ఎక్కువ అవుతుంది. అలాగే ఉద్యోగపరంగా అనుకోని సమస్యలు వస్తాయేమో అనే ఆలోచనలు మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వకపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు సంయమనం కోల్పోకుండా మీ పనులను నిజాయితీగా పూర్తి చేయడం చాలా మంచిది మీకు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ మాసం బాగుంటుంది, ఆదాయం కూడా బాగుంటుంది. కానీ అదే సమయంలో మీరు ఈ నెలలో చాలా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ నెల అంతా కూడా కుజుని గోచారం 12వ ఇంట్లో ఉండటం వలన మీరు భూమి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ నెల ప్రథమార్థంలో ఇలాంటివి కొనుగోలు చేయడం అంత మంచిది కాదు. ద్వితీయార్థంలో గురుడు గోచారం అనుకూలంగా మారుతుంది కాబట్టి ఈ సమయంలో కొనుగోళ్లకు మరియు పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే మీరు చర్మ అలర్జీలు లేదా చెవి సమస్యలతో బాధపడే అవకాశం ఉన్నందున ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ నెల అంతా కూడా కుజుని గోచారం మరియు శని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో వాహనాన్ని నడిపేటప్పుడు ఆవేశానికి లోను కాకుండా ఉండటం మంచిది. అంతేకాకుండా ఈ నెల మొదటి వారంలో మీరు మొదటి మెడ నొప్పితో బాధపడే అవకాశం ఉంటుంది కొంతమంది. ఈ నెల ద్వితీయార్థంలో మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే మీ బంధువులను కలుసుకోవటం మరియు కుటుంబ కార్యక్రమాలకు హాజరయ్యే అవకాశం ఉన్నందున ఈ మాసం కుటుంబ పరంగా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి ఉద్యోగం లేదా వారి పనులలో విజయం అయితే సాధిస్తారు. మీ సహచరుడు వారి రంగంలో విజయం సాధిస్తారు. ఈ నెల ప్రథమార్థంలో మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. మీరు ఈ నెలలో మీ పాత స్నేహితులను లేదా సహోద్యోగులను కూడా కలుసుకోవచ్చు. ఇక వ్యాపారస్తులకైతే మంచి సమయము, ఎందుకంటే కొంత విస్తరణ లేదా స్థల మార్పు అయితే ఉంటుంది. ఈ మార్పు లేదా విస్తరణ వ్యాపారంలో మెరుగైన అభివృద్ధి కలిగి ఉండటానికి మీకు సహాయం చేస్తుంది. మీరు ఈ నెలలో ముఖ్యమైన ఒప్పందాలపై సంతకం చేయవచ్చు. ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి వ్యాపార ఒప్పందాల్లో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ద్వితీయార్థంలో గురు గోచారం అనుకూలంగా మారటం వలన వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులకు తమ పరీక్షల్లో విజయం సాధించి కోరుకున్న సంస్థల ప్రవేశం పొందడం మంచి సమయం అన్నమాట. ఈ నెలలో ఉన్నత విద్య కొరకు ప్రయత్నిస్తున్న వారు ఆటంకాలు వచ్చినప్పటికీ తిరిగి ప్రయత్నించడం చాలా మంచిది. దాని ద్వారా అనుకున్న విద్యా సంస్థల ప్రవేశాన్ని పొందే అవకాశం ఎక్కువ. ఈ నెల మూడవ వారం నుండి గురువు గోచారం అనుకూలంగా మారుతుంది కాబట్టి చదువులో ఏకాగ్రత పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.